నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని గండిపాలెంలో జరిగిన ఎమ్మెల్యే మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎమ్మెల్యే రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల సమస్యలను పరిష్కరించి వారిని తిరిగి ఆర్థిక పురోగతి వైపు నడిపించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్నారు. శుక్రవారం మండలం పరిధిలోని దండిపాలెంలో ఉన్న పొన్నెబోయిన చెంచురామయ్య జలాశయంపై వెంగళరావు నగర్ మత్స్యకార సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మొదటిగా మాజీ మంత్రి మాదాల జానకిరాం వారసులు మాజీ ఎంపీటీసీ మాదాల రామచంద్రయ్య మృతికి సంతాపం ప్రకటించారు. 2 నిమిషాల పాటు మౌనం పాటించిన అనంతరం ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా జలాశయ అభివృద్ధికి కానీ మరమ్మతులకు కానీ ఒక్క పైసా నిధులు వెచ్చించిన దాఖలాలు లేవని, కుడి ఎడమ కాలువలు గడ్డితో నిండిపోయి రాళ్లతో కూడుకుపోయి పార్దులకు అనుకూలంగా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఇరిగేషన్ శాఖ మాత్రమే కాకుండా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు వైసీపీ అధికారంలో పూర్తిగా నిర్వీర్యమైపోయాయని ఆయన అన్నారు. మంత్రి అచ్చెన్నాయుడు తోటి ఉదయగిరి నియోజకవర్గంలోని సాగునీటి తాగునీటి వనరుల గురించి ప్రస్తావించారని అన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన 217 జీవోను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రద్దు చేశారని, దీనివల్ల నేరుగా మత్స్యకార కుటుంబాలే జలాశయాల్లో చెరువుల్లో చేపలు పెంచుకుని లబ్ధి పొందవచ్చునని ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వం అమలు చేసిన 217 జీవో ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి చెరువులో చేపలు పెంచుకుని అవి మత్స్యకారులకు అమ్మాలని, దానివల్ల కేవలం మత్స్యకారులకు 35% మాత్రమే ఫలితం దక్కేదని, ఇప్పుడు 100% ఫలితానికి చేరువ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి దక్కిందని ఆయన అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని త్రాగునీటి అవసరాల కోసం టీడీపీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం ప్రారంభిస్తే దాన్ని కొనసాగించకుండా పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత వైసీపీ పాలకులదేనని, వారికే దక్కిందని, దానిని కొనసాగించి పూర్తి చేసి ఉంటే 10,000 కుటుంబాలకు నియోజకవర్గంలో త్రాగునీరు అందలేదని ఆయన అన్నారు. ఇక ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ముందు కావాల్సింది నీటి సౌకర్యమేనని, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్తో పాటుగా వెలిగొండ అంతర్భాగమైన సీతారాం సాగర్ ప్రాజెక్టు కూడా సాధించుకుంటే ఈ నియోజకవర్గానికి నీటి అవసరాలు పూర్తిగా తీరిపోతాయని, అప్పుడు పరిశ్రమల స్థాపనకు కూడా అనుకూలంగా ఉంటుందని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యుడిగా తన పరిధిలో ఉన్నంత వరకు సమస్యలు పరిష్కరిస్తానని, నియోజకవర్గానికి నిధులు తీసుకొస్తానని, శాసనసభ్యునిగా సాధించలేని పనులను ప్రజలతో కలిసి పోరాటం చేసైనా సాధిస్తానని ఆయన అన్నారు. నీటి కోసం అయితే పోరాటం చేయక తప్పదని తెలిపారు. తొందరలో పంచాయతీ నుంచి పరిపాలన సాగిస్తానని, తాను ప్రత్యక్షంగా కార్యక్రమం రూపొందించుకుంటున్నానని, ఒక్కొక్క పంచాయతీకి వెళ్లి రచ్చబండ నిర్వహించి ఆ పంచాయతీ సమస్యలు పరిష్కరించుకుంటూ నియోజకవర్గం వ్యాప్తంగా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తారని ఆయన అన్నారు.
మన ప్రియతమ నేత గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న మాజీ జడ్పీ చైర్మన్ పెద్దలు చెంచలబాబు యాదవ్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ మన్నేటి వెంకటరెడ్డి గారికి, అలాగే మన తెలుగుదేశం ఉదయగిరి మండలాధ్యక్షులు టీడీపీ మండలాధ్యక్షులు బయన్న గారికి, రియాజ్ గారికి, మన సీనియర్ నాయకులు వెంకటసుబ్బయ్య గారికి, వెనకాల ఉన్న నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. సీనియర్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. మొదటగా మాదాల రామచంద్ర గారు ఈ మధ్య ఆరోగ్య సమస్య వల్ల చనిపోవడం జరిగింది. ఆయన మీ ఉదయగిరి వాసి. వారు నేను శాసనసభ జరిగేటప్పుడు అనుకోకుండా ఆయనకి ఇబ్బంది రావడం, ఎక్కువ టైం ఇవ్వలేదు, చనిపోవడం జరిగింది. జరిగేటప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి ఆయన పార్థివ దేహాన్ని హైదరాబాద్కి పంపించడం జరిగింది. తర్వాత కూడా మళ్ళా హైదరాబాద్కి వెళ్ళి ఫ్యామిలీని పలకరించి ఆయన్ని మనం పోగొట్టుకోవడం జరిగింది. సీనియర్ నాయకులు మాదాల జానకిరామ్ గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒకే ఒక నాయకులు ఆయన్ని మనం ఈ రోజున పోగొట్టుకున్నాం. ఉదయగిరి ప్రజలందరికీ తెలుసు. ఒక్క 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. మన ఉదయగిరికి సంబంధించిన ఆయన అయిన తర్వాత మనం కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. ఇక్కడ కార్యక్రమం ఉద్దేశం మత్స్యకారుల సంఘం అధ్యక్షులు చిన్నసుబ్బరాయుడు గారు ఇక్కడ ఆయన అధ్యక్షులు మత్స్యకారులకి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 4000 కుటుంబాలు బెనిఫిట్ అవబోతా ఉన్నారు. ఈ 217 చీకటి జీవో అని వస్తుంది. దీన్ని ఒకటి పెట్టి నాకు తెలిసి గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పేదలకి సహాయం చేసిందని చెప్పుకున్నారు తప్పితే చేసింది లేదు. వాళ్ళ పొట్ట కొట్టారు చాలా సందర్భాల్లో, చాలా డిపార్ట్మెంట్స్ లో కానీ చాలా ఏరియాస్ లో కానీ ఇటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ పొట్ట కొట్టడం జరిగింది. దాన్ని అచ్చెన్నాయుడు గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కూర్చొని ఆలోచించి ఆ జీవోని క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను అసెంబ్లీ సెషన్లోనే అది ఆయన చెప్పడం జరిగింది. దానికి వారందరికీ అభినందిస్తున్నాను. మీ సమస్యలు కూడా కొన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కానీ అన్నిటికీ నేను పెద్దపీట వేసి తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడూ మత్స్యకారులందరికీ అండగా ఉంటుంది. అది ఇంతకు ముందు కూడా జరిగింది. ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మత్స్యకారులకు ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంది. అది మీరు గమనించాలి. మీ సమస్యలు ఏమన్నా కూడా మనం అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది ఫ్యూచర్లో. అన్ని మీకు ఇచ్చున్నారు, లిస్ట్ ఇచ్చున్నారు. ఒకటి అదొకటి. తర్వాత మనం ఇరిగేషన్ వైపు కనుక ఒకసారి ఆలోచన చేస్తే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ 4 నుంచి ఇప్పటికి దాదాపు ఒక 55 రోజులైంది. దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. Most of the departments review చేయడం జరిగింది. వాటిల్లో ఇరిగేషన్ నుంచి చూస్తే ఇక్కడి నుంచే మొదలు పెడితే మనం గండిపాలెం రిజర్వాయర్కి ఈ రోజున డిఈ గారు కానీ ఈ గారు కానీ చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి. గేట్లకి కనీసం రష్టపడిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు. ఇక్కడ ఒక మనిషి చూసుకునే మనిషి లేడు, ఒక స్టాఫ్ లేదు.
కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు. ఎక్కడ కూడా ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవ్ చేయలేదు, ఆ నీళ్లు సరిగా పోవటం లేదు అక్కడ. రైట్ కెనాల్ పరిస్థితి అది, ఇది 11,000 ఎకరాలు, అది ఒక 5,000 ఎకరాలు, దీని పరిస్థితి అదే. ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న ప్రాజెక్టులు కూడా కనీసం మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు. అలాగే కావల కాలువ పూడిక కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు. గత 5 ఏళ్లుగా చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మంత్రివర్యులు రామానాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక 15 కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు. 5 కోట్లు ఓన్లీ కావల కెనాల్ మెయింటెనెన్స్ కానీ, అలాగే జీకే నార్త్ ఫీడర్ కెనాల్ కానీ మెయింటెనెన్స్ చేసేదానికి. అంటే మన డ్యామ్ లో, సోమశిల డ్యామ్ లో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు దిగువకు చేరేదానికి కనీసం నీళ్లు పోయేదానికి మినిమం మెయింటెనెన్స్ అంటే వీడ్ రిమూవల్ కానీ పూడికలు తీయడం కానీ అవి కూడా చేసుకోలేని పరిస్థితి 5 ఏళ్ళు. అంటే అక్కడ బెనిఫిట్ పొందేది ఎవరు? జనాలు కాదా, మనం రైతులు కాదా? ఆ మాత్రం కూడా తెలియకుండా వీళ్ళ గవర్నెన్స్ జరిగింది 5 ఏళ్ళు. మొత్తం అన్ని డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేశారు, ఎవరి పని వాళ్ళు చేసుకుని ఇవ్వలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఉదయగిరి హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళు అడిగితే, అమ్మ మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయా, మెయింటెనెన్స్కి డబ్బులు ఉన్నాయంటే ఒక పైసా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వింజమూరు హాస్పిటల్లో అడిగితే 35,000 అకౌంట్లో ఉందని చెప్పారు. వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వేరే వేరే డిపార్ట్మెంట్కి పంపించి అవి కూడా నిర్వీర్యం చేశారు. అలాగే మన పంచాయతీలకి 321 కోట్లు 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం నుంచి మనకు 321 కోట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి 143 పంచాయతీలకు వస్తే దాంట్లో నుంచి దాదాపుగా ఇంత చెప్తా ఉన్నాను నేను 200 కోట్లు మళ్ళా విద్యుత్ బకాయిలకి అని చెప్పి వెనక్కి తీసుకెళ్లారు. డబ్బు ఎటుపోయిందో తెలియదు. లక్షల కోట్లు అప్పులు చేశారు, ఆ డబ్బు ఎటుపోయిందో తెలియదు. ఇరిగేషన్కి వీళ్ళు ఖర్చు పెట్టింది 0. 5 ఏళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది 0 ఇరిగేషన్. ఇరిగేషనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్. అంటే కొత్తగా నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నాకు నిజంగా సర్ప్రైజ్ అనిపించింది. అంటే డిపార్ట్మెంట్లు అన్నిటి గురించి ఒకసారి తెలుసుకొని అవగాహన తెచ్చుకొని ఒకసారి రివ్యూ చేసుకుని చూస్తే ఇంత దారుణంగా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ చేస్తారా ఎవరైనా అనేది నాకు తెలిసి ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి గవర్నెన్స్ గారి ఫ్యూచర్లో కూడా మీరు మనం ఎవరం చూడబోం. బాబు గారు అసెంబ్లీలో వైట్ పేపర్స్ ఇచ్చారు, లిక్కర్ మీద ఇచ్చారు, అన్ని ఏరియాల మీద వైట్ పేపర్ ఇచ్చి ఆయన ప్రజెంట్ చేస్తా ఉంటే దారుణంగా ఉంది. ఎంత దారుణమైన గవర్నెన్స్ ఇక ముందు కూడా చూడబోం, అంత దారుణంగా చేశారు. సో ఇవన్నీ చాలా పెద్ద బాధ్యత ఉంది, బాబు గారి ముందు పెద్ద బాధ్యత ఉంది. మనీ విషయం కానీ అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ అన్ని ఒకసారి సమూలంగా చూసుకొని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేయలే, వాళ్ళ ఖాళీగా పెట్టారు, వాళ్ళకి డబ్బులు లేవు, మెయింటెనెన్స్ కి డబ్బులు లేవు. ఇప్పుడు ఈ గండిపాలెం అనేది ఉందంటే ఇక్కడ అసలు ఏం జరిగింది 5 ఏళ్లలో ఏం లేదు. పాపం ఆయన వచ్చి మొన్న రామానాయుడు గారి దగ్గర డిఈ గారు వచ్చి కనీసం ఒక 10 లక్షలన్నీ ఇస్తే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ ఉంటే వాటికి కూడా డబ్బులు లేని పరిస్థితి. సో ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకుందాం. అలాగే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. నేను ఎన్టీఆర్ సుజల పథకం కింద 2014-19లో ఎన్టీఆర్ సుజల పథకం కింద దాదాపుగా 8 మదర్ ప్లాంట్లు, ఒక్కొక్క మదర్ ప్లాంట్ కి 13-14 హట్స్ లాగా కట్టారు. వాటర్, డ్రింకింగ్ వాటర్ దాదాపుగా ఒక 15,000 కుటుంబాలకు ఉపయోగపడి ఉండేది. ఇంకొక 5 కోట్లు కనుక ఖర్చు పెట్టుంటే 15,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ వచ్చి ఉండేది. దాన్ని పట్టించుకోలేదు, దాన్ని గాలికి వదిలేశారు. వదిలేసి కార్యక్రమం ఉద్దేశం మత్స్యకారుల సంఘం అధ్యక్షులు చిన్నసుబ్బరాయుడు గారు ఇక్కడ ఆయన అధ్యక్షులు మత్స్యకారులకి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 4,000 కుటుంబాలు బెనిఫిట్ అవబోతా ఉన్నారు. ఈ 217 చీకటి జీవో అనొచ్చు దీన్ని ఒకటి పెట్టి, నాకు తెలిసి గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పేదలకు సహాయం చేసిందని చెప్పుకున్నారు తప్పితే చేసింది లేదు. వాళ్ళ పొట్ట కొట్టారు చాలా సందర్భాల్లో, చాలా డిపార్ట్మెంట్స్ లో కానీ చాలా ఏరియాస్ లో కానీ ఇటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ పొట్ట కొట్టడం జరిగింది. దాన్ని అచ్చెన్నాయుడు గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కూర్చొని ఆలోచించి ఆ జీవోని క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను అసెంబ్లీ సెషన్లోనే అది ఆయన చెప్పడం జరిగింది. దానికి వారందరికీ అభినందిస్తున్నాను. మీ సమస్యలు కూడా కొన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కానీ అన్నిటికీ నేను పెద్దపీట వేసి తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడూ మత్స్యకారులందరికీ అండగా ఉంటుంది. అది ఇంత ముందు కూడా జరిగింది. ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మత్స్యకారులకు ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంది. మీరు గమనించాలి. మీ సమస్యలు ఏమున్నా కూడా మనం అడ్రస్ చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో. అన్ని మీకు ఇచ్చున్నారు, లిస్ట్ ఇచ్చున్నారు. ఒకటి అదొకటి. తర్వాత మనం ఇరిగేషన్ వైపు కానీ ఒకసారి ఆలోచన చేస్తే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ 4 నుంచి ఇప్పటికి దాదాపుగా ఒక 55 రోజులైంది. దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. Most of the departments review చేయడం. రిజర్వాయర్కి ఈ రోజున డిఈ గారు కానీ ఈ గారు కానీ చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి. గేట్లకి కనీసం రస్ట్ పట్టిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు. ఇక్కడ ఒక మనిషి చూసుకునే మనిషి లేడు, ఒక స్టాఫ్ లేదు. కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు. ఎక్కడ కూడా ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి ఈ లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవల్ చేయలేదు. ఆ నీళ్లు సరిగా పోవటం లేదు అక్కడ. రైట్ కెనాల్ పరిస్థితి అది. ఇది 11,000 ఎకరాలు, అది ఒక 5,000 ఎకరాలు, దీని పరిస్థితి అదే. ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న ప్రాజెక్టులు కూడా కనీసం మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు. అలాగే కావల కాలువ పూడిగా కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు. గత 5 ఏళ్లుగా చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మంత్రివర్యులు రామానాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక 15 కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు. 5 కోట్లు ఓన్లీ కావల కెనాల్ మెయింటెనెన్స్ కానీ, అలాగే జీకే నార్త్ ఫీడర్ కెనాల్ కానీ మెయింటెనెన్స్ చేసేదానికి. అంటే మన డ్యాంలో, సోమశిల డ్యాంలో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు దిగువకు చేరేదానికి కనీసం నీళ్లు పోయేదానికి మినిమం మెయింటెనెన్స్ అంటే వీడ్ రిమూవల్ కానీ పూడికలు తీయడం కానీ అవి కూడా చేసుకోలేని పరిస్థితి 5 ఏళ్ళు. అంటే అక్కడ బెనిఫిట్ పొందేది ఎవరు? జనాలు కాదా? మనం రైతులు కాదా? ఆ మాత్రం కూడా తెలియకుండా వీళ్ళ గవర్నెన్స్ జరిగింది. 5 ఏళ్ళు మొత్తం అన్ని డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేశారు. ఎవరి పని వాళ్ళు చేసుకుని ఇవ్వలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఉదయగిరి హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళు అడిగితే, అమ్మ మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయా, మెయింటెనెన్స్కి డబ్బులు ఉన్నాయంటే ఒక పైసా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వింజమూరు హాస్పిటల్ వాళ్ళు అడిగితే 35,000 అకౌంట్లో ఉందని చెప్పారు. వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వేరే వేరే డిపార్ట్మెంట్లకు పంపించి అవి కూడా నిర్వీర్యం చేశారు. అలాగే మన పంచాయతీలకి 321 కోట్లు 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం నుంచి మనకు 321 కోట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి 143 పంచాయతీలకు వస్తే దాంట్లో నుంచి దాదాపుగా ఇంత చెప్తా ఉన్నా నిన్న 200 కోట్లు మళ్ళా విద్యుత్ బకాయిలకి అని చెప్పి వెనక్కి తీసుకెళ్లారు. డబ్బు ఎటుపోయిందో తెలియదు. లక్షల కోట్లు అప్పులు చేశారు, ఆ డబ్బు ఎటుపోయిందో తెలియదు. ఇరిగేషన్కి వీళ్ళు ఖర్చు పెట్టింది 0. 5 ఏళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది 0 ఇరిగేషన్. ఇరిగేషనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్. అంటే కొత్తగా నేను ఎమ్మెల్యే అయ్యాను కలిస్తే ఇంత దారుణంగా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ చేస్తారా ఎవరైనా అనేది నాకు తెలిసి ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి గవర్నెన్స్ కానీ ఫ్యూచర్లో కూడా మీరు మనం ఎవరు చూడము. బాబు గారు అసెంబ్లీలో వైట్ పేపర్స్ ఇచ్చారు, లిక్కర్ మీద ఇచ్చారు, అన్ని ఏరియాల మీద వైట్ పేపర్ ఇచ్చి ఆయన ప్రజెంట్ వదిలేశారు. వదిలేసి మొత్తం ఆ దానికి కొన్న ట్రాక్టర్లు కానీ ఎవరు సొత్తు, ఇది గవర్నమెంట్ సొత్తే కదా. 2014-19 అంటే మన గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్ గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. 15,000 కుటుంబాలకి నీళ్లు లేకుండా చేశారు, డ్రింకింగ్ వాటర్ లేకుండా చేశారు. ఒక్కరు మాట్లాడరు సమస్య గురించి, వాళ్ళ నాయకులు ఎవరో ఒక్కరు మాట్లాడరు ఈ సమస్య గురించి. ఇప్పుడు ఈ రోజున మళ్ళీ చూస్తే ఆ రిపేర్లు అన్ని చేసి మొత్తం చేయాలంటే దాదాపుగా 14-15 కోట్లు మనం ఖర్చు పెడితే కానీ అవన్నీ మళ్ళీ ట్రాక్లోకి రావు. టైర్లు తీసేస్తున్నారు, వాటర్ ట్రాక్టర్లు కొన్నారు, ట్యాంకర్లు కొన్నారు, కానీ దాని కింద టైర్లు ఎటు పడితే అటు వదిలేశారు, గాలికి వదిలేశారు మొత్తం అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్, ఇది 15,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయొచ్చు మనం, ఇది కానీ కొంతగానో బడ్జెట్ ఎమర్జెన్సీ ఫండ్ పెడితే ఆయన సుముఖంగా ఉన్నారు, దానికి ఒకసారి రివ్యూ చేసి నాకు ఇంకొక వారం రోజుల్లో చెప్తా అని చెప్పారు. అది కానీ వస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య కొంతమందికి మనం సాల్వ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే రోడ్స్ గురించి ఒక 5-6 రోడ్ల గురించి, మన కనెక్షన్ రోడ్ల గురించి, ఉదయగిరికి నెల్లూరుకి కనెక్షన్ నందవరం కానీ, తర్వాత అన్ని నెల్లూరుపాలెం రోడ్డు కానీ, సంగం నుంచి రోడ్డు కానీ, ఈ రోడ్లన్నీ కూడా కనెక్షన్స్ గురించి మన రోడ్లు ఏ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జనార్దన్ రెడ్డి గారికి. వారు కూడా సుముఖంగా విన్నారు, అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ నా శక్తి మేరకు నేను వీలైనంత వరకు మినిస్టర్లను కలవడం కానీ మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తున్నాం. చూస్తాం, మనం ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాం. నీటికి సంబంధించింది అయితే మనం అవసరమైతే ఒక పోరాటం చేయాల్సి వస్తుంది, లేకపోతే మనం ఇలాగే ఉంటాం. ఉదయగిరి నియోజకవర్గంలో మనం ఒక పోరాటం, మనం మన నీళ్లు, మన నీటి సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే వెలుగొండ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు తెప్పించుకొని తర్వాత సోమశిల హై కెనాల్ కానీ కంప్లీట్ చేసుకుంటే అది ఫేజ్ 2లో గుండెమల రిజర్వాయర్ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకొక 30 లక్షలు కన్నా 30 కోట్లు కానీ మనం దాన్ని ఖర్చు పెట్టుకుంటే గుండెమడకల రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి దాంట్లో కనీసం వర్షపు నీళ్లు దాన్ని చేయొచ్చు. అది ఫేజ్ 2లో ఉంది. దాని గురించి కూడా రామానాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మనం ఒక రకంగా వెనకాల పడి కానీ చేయించుకోకపోతే మన పరిస్థితి ఎలాగే ఉంటది. దానికి అందరి నాయకుల సహకారం ఉంది. మన యాదవ్ గారు, చంద్రబాబు యాదవ్ గారు కానీ, మన విజయరామరెడ్డి అన్న కానీ, వీళ్ళందరికీ ఇరిగేషన్ లో పాపం ఇంతకాలం ఇంత చేస్తున్నారు వీళ్ళు. అలాగే రామనారాయణ రెడ్డి అన్న కూడా ఆయన మొదటి నుంచి కూడా సోమశిల డ్యామ్ కట్టినప్పటి నుంచి ఆయన ప్రతిదీ ఫాలో అప్ చేసుకుంటా ఉంటారు. ఆయన సహకారంతో మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా 5 ఏళ్లలో మనం వీలైనంత సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం. రోడ్ల సమస్యలు కానీ, నా దృష్టికి తీసుకొచ్చే ఏ సమస్యలు కూడా అన్ని నా దగ్గర లిస్ట్ ఉంది. దయచేసి మీరు కొద్దిగా ఓపిక పట్టండి. అన్ని విలేజ్ల్లో కూడా మనం విలేజ్ల్లో రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకుందాం. ప్రతి పంచాయతీలో పంచాయతీ ఫోకస్డ్ గా మన అడ్మినిస్ట్రేషన్ చేయబోతా ఉన్నాం. ప్రతి పంచాయతీ ఫోకస్డ్ గా వెళ్ళి పంచాయతీల లీడర్షిప్ తో మాట్లాడుకొని మనం నాయకులను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీలో కూడా కొత్త తరం నాయకులు రావాలి, కొత్త ఆలోచనలు రావాలి. మన పంచాయతీ గురించి మనం ఆలోచన చేసుకోవడానికి పంచాయతీ సెంట్రిక్ గా మనం రేపొద్దున వెళ్ళడం జరుగుతూ ఉంది. నా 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 పర్సనల్ గా నా ఐడియా ఇది. సో నేను ఆ రకంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు చూస్తారు ఫ్యూచర్ లో కూడా ఒక్కొక్క పంచాయతీకి ఇచ్చి కూర్చొని చేసుకుందాం. దయచేసి నేను ఫోన్లో ఒకటి కానీ అందుబాటులో కానీ అవన్నీ మీరు ఎక్కువగా ఆలోచన చేయమాకండి. దాని గురించి వీలైనంత వరకు మనం సర్దుబాటు చేసుకుందాం. మొదట్లో ఏమైపోయిందంటే మనకు 2-3 నెలల్లో విపరీతంగా అందరూ మాట్లాడాలని లేకపోతే అందరూ కలవాలని చెప్పి దాదాపుగా 30,000 మందిని కలిశాను నేను. ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో మన ఆఫీసులో కానీ బయట కానీ 30,000 మందిని కలిశాం. దయచేసి మీరు మన ఊరికే వస్తాను, నేను మన పంచాయతీకే వస్తాను, పంచాయతీకి వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం. నన్ను కలవలేదని కానీ లేకపోతే అటువంటి ఏమి ఆలోచన చేసుకోమాకండి. ఇంకొకటి, మీరు ఎవరైనా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మన పంచాయతీ నాయకులు ఉన్నారు, లేకపోతే మన కన్వీనర్ ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురండి, వాళ్ళనే తీసుకొస్తారు. లేదు ఆఫీస్కి డైరెక్ట్ గా మన స్టాఫ్ ఇప్పుడు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి తీసుకొచ్చేవ్వండి. చాలా వరకు చేసాం మనం. దాదాపు 300 నుంచి 400 సమస్యలు మనకు రావడం జరిగింది, కొన్ని అడ్రస్ చేయడం జరిగింది. ఇంకొకటి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో నుంచి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా, ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనకు బడ్జెట్ ఇష్యూస్ లేవు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో. నేను గొట్టిపాటి రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఈతో కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ డిలే ఉన్నా లేకపోతే ఎక్కడ ఎలక్ట్రికల్ సమస్య ఉన్నా కూడా స్తంభాలు కూడా ఇమీడియట్ గా అడ్రస్ చేస్తా ఉన్నాం. ఈ మధ్య చాలా సమస్యలు సాల్వ్ చేసాం, అది మా దృష్టికి తీసుకురండి. అదొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి. స్కూళ్ళ పరిస్థితి ఇప్పుడే మా బ్రదరు ఫోటోలు కొన్ని చూపెడతా ఉన్నారు. లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. కంప్లీట్ గా ఈ స్కూళ్ళ గురించి ప్రక్షాళన చేయాలి, కంప్లీట్ గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కొంత సమయం తీసుకొని అన్ని స్కూల్స్, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ వాటి గురించి కూడా కొంత కన్సల్టేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద వర్క్ చేస్తా ఉన్నారు. ఇంకొక ఫ్యూ మంత్స్ లో మనకు ఒక పాలసీ వస్తుంది. పాలసీ వచ్చిన తర్వాత స్కూళ్ళు మన ఉదయగిరి నియోజకవర్గంలో స్కూళ్ళు అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఎలిమెంటరీ స్కూళ్ళు కానీ హాస్టల్స్ కానీ అన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏమి జరిగిందో నాకు తెలియదు. 5 ఏళ్లలో ఏమి ఒక్కటి చెప్పమంటే ఒక్కటి చెప్పలేకపోతున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ ఒకటే క్వశ్చన్, ఇంతకుముందు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా అడిగా, ఒక్కటి అంటే ఒక్క పని చేయలేకపోయారు. మరి ఏం చేశారో నాకైతే అర్థం కావటం లేదు. ఒకసారి మనం ముందుకు పోదాం, అన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసుకుందాం. మీ అందరికీ అందరం కలిసి పోరాటం చేస్తాం.
Thank you, అందరికీ ధన్యవాదాలు. ఇంత దారుణమైన గవర్నెన్స్ ఇక ముందు కూడా చూడబోమ్మా, అంత దారుణంగా చేశారు. సో ఇవన్నీ చాలా పెద్ద బాధ్యత ఉంది, బాబు గారి ముందు పెద్ద బాధ్యత ఉంది. మనీ విషయం కానీ అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ అన్నీ ఒకసారి సమూలంగా చూసుకొని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేయలే, వాళ్ళ ఖాళీగా పెట్టారు, వాళ్ళకి డబ్బులు లేవు, మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. ఇప్పుడు ఈ గండిపాలెం అనేది ఉందంటే ఇక్కడ అసలు ఏం జరిగింది 5 ఏళ్లలో ఏం లేదు. పాపం ఆయన వచ్చి మొన్న రామానాయుడు గారి దగ్గర డిఈ గారు వచ్చి కనీసం ఒక 10 లక్షలన్నా ఇస్తే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ ఉంటే వాటికి కూడా డబ్బులు లేని పరిస్థితి. సో ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకుందాం. అలాగే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. నేను ఎన్టీఆర్ సుజల పథకం కింద 2014-19లో ఎన్టీఆర్ సుజల పథకం కింద దాదాపుగా 8 మదర్ ప్లాంట్లు, ఒక్కొక్క మదర్ ప్లాంట్కి 13-14 హట్స్ లాగా కట్టారు వాటర్, డ్రింకింగ్ వాటర్. దాదాపుగా ఒక 15,000 కుటుంబాలకు ఉపయోగపడి ఉండేది. ఇంకొక 5 కోట్లు కనుక ఖర్చు పెట్టుంటే 15,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ వచ్చి ఉండేది. దాన్ని పట్టించుకోలేదు, దాన్ని గాలికి వదిలేశారు. వదిలేసి మొత్తం ఆ దానికి కొన్న ట్రాక్టర్లు కానీ ఎవరు సొత్తు, ఇది గవర్నమెంట్ సొత్తే కదా. 2014-19 అంటే మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. 15,000 కుటుంబాలకి నీళ్లు లేకుండా చేశారు, డ్రింకింగ్ వాటర్ లేకుండా చేశారు. ఒక్కరు మాట్లాడరు సమస్య గురించి, వాళ్ళ నాయకులు ఎవరో ఒక్కరు మాట్లాడరు ఈ సమస్య గురించి. ఇప్పుడు ఈ రోజున మళ్ళా చూస్తే ఆ రిపేర్లు అవన్నీ చేసి మొత్తం చేయాలంటే దాదాపుగా 14-15 కోట్లు మనం ఖర్చు పెడితే కానీ అవన్నీ మళ్ళీ ట్రాక్లోకి రావు. టైర్లు తీసేస్తున్నారు, వాటర్ ట్రాక్టర్లు కొన్నారు, ట్యాంకర్లు కొన్నారు, కానీ దాని కింద టైర్లు ఎటు పడితే అటు వదిలేశారు, గాలికి వదిలేశారు మొత్తం అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్, ఇది 15,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయొచ్చు మనం, ఇది కానీ కొంతకన్నా బడ్జెట్ ఎమర్జెన్సీ ఫండ్ పెడితే ఆయన సుముఖంగా ఉన్నారు. దానికి ఒకసారి రివ్యూ చేసి నాకు ఇంకొక వారం రోజుల్లోనే చెప్తానని చెప్పారు. అది కానీ వస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య కొంతమందికి మనం సాల్వ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే రోడ్ సైడ్ రోడ్స్ గురించి, తర్వాత అన్ని నెల్లూరుపాలెం రోడ్డు కానీ, సంగం నుంచి రోడ్డు కానీ, ఈ రోడ్లన్నీ కూడా కనెక్షన్స్ గురించి మన రోడ్లు ఏ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జనార్దన్ రెడ్డి గారికి. వారు కూడా సుముఖంగా ఉన్నారు, అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ నా శక్తి మేరకు నేను వీలైనంత వరకు మినిస్టర్లను కలవడం కానీ మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తున్నాం. చూస్తాం, మనం ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాం. నీటికి సంబంధించింది అయితే మనం అవసరమైతే ఒక పోరాటమే చేయాల్సి వస్తుంది, లేకపోతే మనం ఇలాగే ఉంటాం. ఉదయగిరి నియోజకవర్గంలో మనం పోరాటం, మనం మన నీళ్లు, మన నీటి సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే వెలుగొండ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు తెప్పించుకొని తర్వాత సోమశిల హై కెనాల్ కానీ కంప్లీట్ చేసుకుంటే అది ఫేజ్ 2లో గుండెమల రిజర్వాయర్ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకొక 30 లక్షలు కానీ 30 కోట్లు కానీ మనం దాన్ని ఖర్చు పెట్టుకుంటే గుండెమడకల రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి దాంట్లో కనీసం వర్షపు నీళ్లు దాన్ని చేయొచ్చు. అది ఫేజ్ 2లో ఉంటుంది. దాని గురించి కూడా రామానాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మనం ఒక రకంగా వెనకాల పడి కానీ చేయించుకోకపోతే మన పరిస్థితి ఇలాగే ఉంటుంది. దానికి అందరి నాయకుల సహకారం ఉంది. మన యాదవ్ గారు, చంద్రబాబు యాదవ్ గారు కానీ, మన విజయనగర రెడ్డి అన్న కానీ, వీళ్ళందరికీ ఇరిగేషన్ లో పాపం ఇంతకాలం ఇంత చేస్తున్నారు వీళ్ళు. అలాగే రామనారాయణ రెడ్డి అన్న కూడా ఆయన మొదటి నుంచి కూడా సోమశిల డ్యామ్ కట్టినప్పటి నుంచి ఆయన ప్రతిదీ ఫాలో అప్ చేసుకుంటా ఉంటారు. ఆయన సహకారంతో మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా 5 ఏళ్లలో మనం వీలైనంత సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం. రోడ్ల సమస్యలు కానీ, నా దృష్టికి తీసుకొచ్చే ఏ సమస్యలు కూడా అన్ని నా దగ్గర లిస్ట్ ఉంది. దయచేసి మీరు కొద్దిగా ఓపిక పట్టండి. అన్ని విలేజ్ల్లో కూడా మనం విలేజ్ల్లో రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకుందాం. ప్రతి పంచాయతీలో పంచాయతీ ఫోకస్డ్ గా మన అడ్మినిస్ట్రేషన్ చేయబోతా ఉన్నాం. ప్రతి పంచాయతీ ఫోకస్డ్గా వెళ్ళి పంచాయతీలో లీడర్షిప్ తో మాట్లాడుకొని మనం నాయకులను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీలో కూడా కొత్త తరం నాయకులు రావాలి, కొత్త ఆలోచనలు రావాలి. మన పంచాయతీ గురించి మనం ఆలోచన చేసుకోవడానికి పంచాయతీ సెంట్రిక్ గా మనం రేపు పొద్దున వెళ్ళడం జరుగుతుంది. నా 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 పర్సనల్ గా నా ఐడియా ఇది. సో నేను ఆ రకంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు చూస్తారు ఫ్యూచర్ లో కూడా ఒక్కొక్క పంచాయతీకి ఇచ్చి కూర్చొని చేసుకుందాం. దయచేసి నేను ఫోన్లో ఒకటి కానీ అందుబాటులో కానీ ఇవన్నీ మీరు ఎక్కువగా ఆలోచన చేయమాకండి. దాని గురించి వీలైనంత వరకు మనం సర్దుబాటు చేసుకుందాం. మొదట్లో ఏమైపోయిందంటే మనకు 2-3 నెలల్లో విపరీతంగా అందరూ మాట్లాడాలని లేకపోతే అందరూ కలవాలని చెప్పి దాదాపుగా 30,000 మందిని కలిసాను నేను. ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో మన ఆఫీసులో కానీ బయట కానీ 30,000 మందిని కలిసాం. దయచేసి మీరు మన ఊరికే వస్తాను, నేను మన పంచాయతీకే వస్తాను, పంచాయతీకి వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం. నన్ను కలవలేదని కానీ లేకపోతే అటువంటి ఏమి ఆలోచన చేసుకోమాకండి. ఇంకొకటి, మీరు ఎవరైనా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మన పంచాయతీ నాయకులు ఉన్నారు. చాలా వరకు చేశాం మనం. దాదాపు 300 నుంచి 400 సమస్యలు మనకు రావడం జరిగింది. కొన్ని అడ్రస్ చేయడం జరిగింది. ఇంకొకటి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో నుంచి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా, ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనకు బడ్జెట్ ఇష్యూస్ లేవు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో. నేను గొట్టిపాటి రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఈతో కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ డిలే ఉన్నా లేకపోతే ఎక్కడ ఎలక్ట్రికల్ సమస్య ఉన్నా కూడా స్తంభాలు కూడా ఇమీడియట్ గా అడ్రస్ చేస్తా ఉన్నాం. ఈ మధ్య చాలా సమస్యలు సాల్వ్ చేసాం, అది మా దృష్టికి తీసుకురండి. అదొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి. స్కూళ్ళ పరిస్థితి ఇప్పుడే మా బ్రదరు ఫోటోలు కొన్ని చూపెడతా ఉన్నారు. లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. కంప్లీట్ గా ఈ స్కూళ్ళ గురించి ప్రక్షాళన చేయాలి, కంప్లీట్ గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కొంత సమయం తీసుకొని అన్ని స్కూల్స్, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ వాటి గురించి కూడా కొంత కన్సల్టేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద వర్క్ చేస్తా ఉన్నారు. ఇంకొక ఫ్యూ మంత్స్ లో మనకు ఒక పాలసీ వస్తుంది. పాలసీ వచ్చిన తర్వాత స్కూళ్ళు మన ఉదయగిరి నియోజకవర్గంలో స్కూళ్ళు అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఎలిమెంటరీ స్కూళ్ళు కానీ హాస్టల్స్ కానీ అన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏమి జరిగిందో నాకు తెలియదు. 5 ఏళ్లలో ఏమి ఒక్కటి చెప్పమంటే ఒక్కటి చెప్పలేకపోతున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ ఒకటే క్వశ్చన్, ఎంతమంది కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అడిగా, ఒక్కటి అంటే ఒక్క పని చేయలేకపోయారు. మరి ఏం చేశారో నాకైతే అర్థం కావటం లేదు. ఒకసారి మనం ముందుకు పోదాం, అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసుకుందాం. మీ అందరికీ నేను అండగా ఉంటాను, అందరం కలిసి పోరాటం చేసుకుందాం. నా వల్ల కాని పనులు అందరం కలిసి పోరాటం చేసుకుందాం. Thank you.
ఏదో చెప్తే వాళ్ళందరికీ తలా 10,000 ఖచ్చితంగా ఇచ్చేవాడు అంత నియోజకవర్గం అంతా తిరిగి. అలాంటి మనుషులు ఇప్పుడు చాలా తగ్గ ముందే అంత డేరింగ్ గా అంత డబ్బు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరు లేరని చెప్పి నేను మనం చేస్తాము.
అందువల్ల సురేష్ అదే ధైర్య సాహసాలతో ఈ నియోజకవర్గంలో ఏదో మేలు చేయాలని ఆయన అక్కడ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా వాళ్ళ తమ్ముడు ఆయన కొంత డబ్బు సంపాదించుకొని ఒక స్థితికి వచ్చింది. గండిపాలెం ప్రక్కన ఉన్నటువంటి ఎర్రంరెడ్డిపల్లిలో పుట్టాను కాబట్టి ఈ గండిపాలెం ఈ ఉదయగిరి నియోజకవర్గానికి ఏదో మేలు చేయాలి అనే సంకల్పం ఆయన.